చెప్తా. మా ఇల్లు పవిత్రమైన ఆలయం లాంటిది. మంచి మమత కొలువున్న కోవెల్ లాంటిది.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణో పరా ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికా తక్షాంతి సంవర్ధనీ పద్మాలంకృత పాణిపల్లవయుగా పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతి వందే జగన్మాతరం.
అన్నయ్య, అన్నయ్య, ప్రసాదం తీసుకో.
తీసుకుంటారమ్మా. ప్రసాదం తీసుకోకపోతే ఆ దేవుడు కోపం వచ్చినా రాపోయినా మా బంగారు చెల్లెమ్మకు వస్తుంది కోపం.
తీసుకో. కళ్ళ కద్దుకొని తినాలి.
అరే రే, మర్చిపోయాను, మర్చిపోయాను.
అదేమిటన్నయ్యా కళ్ళు కద్దుకోమంటే?
నా కళ్ళల్లో ఉండేది నువ్వే కదమ్మా. అవును, దేవుణ్ణి ఏమని కోరుకున్నావు?
మంచి వదినమ్మ రావాలని కోరుకున్నాను.
బంగారం లాంటి మాట చెప్పావు తల్లి. బాబు, మీ చెల్లమ్మ కోరినట్టు పెళ్లి చేసుకుని దీపం లాంటి పిల్లని తీసుకురా బాబు.
దీపం లాంటి పిల్లెందుకాయా? ఇంట్లో ఎన్ని దీపాలు ఉంటే చిచ్చాయి వెలుగుతాయి.
పెళ్లి విషయం చెప్తే చాలు అల్లరి మాటల్లో దింపేస్తావేం బాబు.
లేకపోతే ఏంటాయా, రాజా లాంటి అబ్బాయిని తీసుకొచ్చి ముందు చెల్లెమ్మ పెళ్లి జరిపించిన తర్వాత నా పెళ్లి చెప్పాను. ఎన్నిసార్లు చెప్పాను?
అదేం కుదరదు, ముందు నీ పెళ్లి జరగాలి, ఆ తర్వాత నా పెళ్లి విషయం.
అదేం కుదరదు, ముందు నీ పెళ్లి జరగాలి.
నేను ఒప్పుకోను, ముందు నీ పెళ్లి జరగాలి. ఆహా, నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
అదేం కుదరదు, ముందు
బాగుంది మీ గొడవ. పెళ్లి అయితే పిచ్చి కుదురుతుంది, పిచ్చి కుదిరితే పెళ్లి అవుతుందన్న సామెతలాగా.
వయసు ముదిరితే ఇలా లొడలొడని మాట్లాడతారు ఎందుకన్నయ్యా?
వయసు ముదరకుండానే ఇలా డబడబా అవుతారు ఎందుకక్కయ్యా? లేదు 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 చెల్లెమ్మ, ఆకలేస్తుంది, బ్రేక్ఫాస్ట్ హాస్పిటల్కి వెళ్ళాలి.
రైలు బండి
పాసింజరా ఎక్స్ప్రెసా?
Express.
Express. My goodness. Time 10గా వస్తున్నా ఇంకా నిద్రపోలేదమ్మా.
నిద్ర రావటం లేదన్నయ్య.
కళ్ళు మూసి పడుకుంటే అదే వస్తున్నాం. పడుకు.
రావటం లేదు. అన్నయ్య అన్నయ్య, నువ్వు మంచి పాట పాడు, అది వింటూ నిద్రపోతా.
పాట నేనా?
పాడన్నయ్య ప్లీజ్.
అది కాదమ్మా, నేను పాట పాడితే నీకు నిద్ర రాకపోగా చుట్టుపక్కల నిద్రపోయే వాళ్ళు కూడా లేచి కూర్చుంటారు. అప్పుడు వాళ్ళకి
మనకు యుద్ధం వస్తుంది అంతే అంటావా?
అయితే లక్ష్మమ్మ నేను పాడతానమ్మా.
కరెక్టా, నువ్వే పాడాలి.
మంగళహారతి
ఆహా,
ఆయా, స్టాప్ స్టాప్ స్టాప్.
ఏమ్మా?
పాట ఆపకపోతే ఈ జన్మకి నాకు నిద్ర రాదు.
విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి, విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి, పాలవెల్లిలో పుట్టిన తల్లి నా చెల్లి, పాలవెల్లిలో పుట్టిన తల్లి నా చెల్లి, విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి. రుక్మిణి వలచింది శ్రీకృష్ణుని, అన్నయ్య అన్నాడు అది తగదని. రుక్మిణి వలచింది శ్రీకృష్ణుని, అన్నయ్య అన్నాడు అది తగదని. రాయబారమంపింది రారమ్మని, రాయబారమంపింది రారమ్మని, పెళ్ళాడి వెళ్ళింది దొంగదారిని. నా చెల్లెలే రుక్మిణైతే రాణిస్తానా ఆ గతిని, కాళ్ళు కడిగి తెస్తాను తాను కోరుకున్న వానిని. విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి. కైకలేని రాముడు నీ కరమును పట్టాలి, కానకెళ్ళకే లవకుశులు నీ కడుపున పుట్టాలి. కైకలేని రాముడు నీ కరమును పట్టాలి, కానకెళ్ళకే లవకుశులు నీ కడుపున పుట్టాలి. రామ రామ అన్న కవలలు మామ మామని పిలవాలి, రామ రామ అన్న కవలలు మామ మామని పిలవాలి. అన్నయ్య కన్నుల ఆనందాశ్రువులక్షతలవ్వాలి, అన్నయ్య కన్నుల ఆనందాశ్రువులు అక్షతలవ్వాలి. విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి.
అన్నే అమ్మగ పెరిగిన చెల్లి, అన్నెం పుణ్యం ఎరుగని తల్లి. అన్నే అమ్మగ పెరిగిన చెల్లి, అన్నెం పుణ్యం ఎరుగని తల్లి. కన్న తల్లి కాంచిన కలలి అన్నయ్య కంటికి రావాలి. కన్న తల్లి కాంచిన కలలి అన్నయ్య కంటికి రావాలి. అవి అన్నీ పండాలి, నా పండుగ కావాలి. అవి అన్నీ పండాలి, నా పండుగ కావాలి. పాలవెల్లిలో పుట్టిన తల్లి నా చెల్లి, విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి. విరిసిన సిరిమల్లి పెరిగే జాబిల్లి.
అన్నయ్య, అన్నయ్య, నన్ను నిద్రపుచ్చుతానని నువ్వు నిద్రపోయావా?
నేను పోయింది నిద్రలో కాదమ్మా, నీ బంగారు భవిష్యత్తులోకి. రా, పడుకో. Good night.
Good night.
Hello,
నేను డాక్టర్ ఆనంద్ మాట్లాడుతున్నాను sir. Sorry to disturb in the late night.
it's all right. What's the matter Anand?
ఇప్పుడే నర్సింగ్ హోమ్ నుంచి ఫోన్ వచ్చింది. ఆలస్యం చేయకుండా వెంటనే బ్రెయిన్ ఆపరేషన్ ఒకటి చేయాలి. మీరు కాస్త నా పక్కనుంటే నాకు కొండంత ధైర్యంగా ఉంటుంది డాక్టర్.
సరే, ఆపరేషన్ ఎక్కడా? నీ నర్సింగ్ హోమ్లోనేగా? ఓకే, 5 నిమిషాలు అక్కడ ఉంటాను.
Thank you very much sir.
ఆయా, ఏం లేదు, అర్జెంటుగా రమ్మని హాస్పిటల్ నుంచి టెలిఫోన్ వచ్చింది. నేను వెళ్తున్నాను. లక్ష్మి మెలకు వచ్చేటైతే చెప్పు. జాగ్రత్త, తలుపేసుకో.
డాక్టర్ బాబు, మా వాడి పరిస్థితి.
అతనికేం పర్వాలేదు, ఆపరేషన్ is success.
మాకు తెలుసు డాక్టర్ బాబు, మీరు ఆపరేషన్ చేశారంటే దేవుడు చల్లగా చూసినట్టే.
ఇందులో నేను చేసింది ఏం లేదు, అంతా డాక్టర్ ఆనంద్.
నమస్కారం బాబు.
అన్నయ్య, అన్నయ్య,
How the patient?
అన్నయ్య,
చెల్లెమ్మ నువ్వా? Good morning.
Good morning. Coffee తీసుకో. రాత్రంతా ఇలా సోఫాలో నిద్రపోయావా?
రాత్రంతా ఎక్కడమ్మా, వచ్చిందే తెల్లవారుజామునైతే.
అంటే అసలు నిద్రపోలేదనమాట. సరే, కాఫీ తీసుకొని వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నయ్య.
డాక్టర్లకు రెస్ట్ అనేది జీవితంలో ఒకే ఒకసారి వస్తుంది, అది శాశ్వతమైన రెస్ట్.
అన్నయ్య, అవే మాటలు.
తమాషా కన్నానమ్మా,
మనకేం తక్కువైందని నువ్వు ఇలా రాత్రి పగళ్ళు కష్టపడతావు?
నీకోసమేనమ్మా. చూడు చెల్లెమ్మా, నీకు లక్షణమైన సంబంధం తీసుకురావాలంటే నేను లక్షలు గడించాలమ్మా. అంతేకాదు, రేపు నీకు బోల్డంతమంది పిల్లలు పుట్టి వాళ్ళు.
ఎంతమంది?
లక్ష్మి, లంకంత మన ఇంట్లో నాకు నువ్వు, నీకు నేను తప్ప మరెవరు లేరు. కానీ రేపు నీ ఇంట్లో అలా జరగటానికి వీల్లేదు. కంపెడి పిల్లలతో సందడిగా కళకళలాడుతూ ఉండాలి. పైగా రేపు నీకు పుట్టబోయే బిడ్డలు సామాన్యులా? ఒకడేమో ఇంజనీర్ కావాలంటాడు, ఇంకోడేమో నాకంటే పెద్ద డాక్టర్ కావాలంటాడు. ఇక మేనకోళ్ళ పుడితే సరే, ప్రతి పుట్టినరోజు పండక్కి ఈ మేనమామ దగ్గర నుంచి కనీసం ఒక డైమండ్ నెక్లెస్ అన్నా కావాలంటుంది. మరి వీటన్నిటికీ నేను రెడీ కావాలి కదమ్మా. అందుకే ఈ లక్ష్మి కోసం బయట నుంచి లక్ష్మిని తీసుకొస్తున్నాను.
ఎప్పుడు నా గురించే కానీ నీ గురించి ఆలోచించవేంటన్నయ్యా?
నాకేం తక్కువమ్మా లక్ష్మి, నాకు ఒక కన్ను నువ్వు, ఇంకో కన్ను హాస్పిటల్.
అన్నయ్య.
Good morning doctor.
Good morning. How is the patient?
Quite all right sir. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తూ మీకు thanks చెప్దామని వచ్చాను.
Oh welcome. By the by, రేపు మా చెల్లెలు లక్ష్మి పుట్టినరోజు, పార్టీకి తప్పకుండా రావాలి.
షూర్, వస్తాను డాక్టర్.
ప్లీజ్.
అలాగే.
ఓం శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ
Good morning sir.
Good morning Anand. ఏమిటి విశేషం, గుడికొచ్చావు?
విశేషం ఏమీ లేదండి, తరచూ గుడికి రావటం నాకు అలవాటు.
That's good.
Many happy returns of the day.
Thank you doctor.
హంసాయ నమః. ఓం. అర్చన ఎవరి పేరు మీద చేయమంటారు?
లక్ష్మి పేరు మీద.
రమేష్ పేరు మీద.
ఏ గొడవ లేకుండా స్వామి పేరు మీద జరిపించండి.
అలాగేనండి.
Oh, so nice of you that you come. Good evening sir. Good evening. Good evening. Thank you. Thank you that you come. నమస్తే నమస్తే నమస్తే. Hello beauty, how are you? How are you? అమ్మా, అమ్మాయికి ఎలా ఉంది?
తలపోటు ఇంకా తగ్గలేదు డాక్టర్, అలాగే ఉంది.
ఏం పర్వాలేదు, మైనర్ ఆపరేషన్, ఒకసారి హాస్పిటల్ తీసుకురండి.
అలాగే sir.
Be comfortable. Hello Anand, why so late?
Hello sir, Hospital కాస్త ఆలస్యమైంది.
All right, welcome.
Hi Ramesh.
Hi Mohan, how are you?
Silly question. ఈ మోహన జీవితం ఎప్పుడు మోహనంగా, మూడు పువ్వులు ఆరు కాయలు. You know.
<laughs> Good.
By the way Bhaskar, meet my best friend doctor Ramesh. Patient కు ప్రాణం పోస్తాడు, స్నేహానికి ప్రాణం ఇస్తాడు. You know.
He doesn't know. How do do?
Fine sir.
Doctor Anand, mister Mohan గొప్పింటి బిడ్డ, కొన్ని లక్షల ఆస్తికి ఒకే ఒక వారసుడు, అంతే.
How do do?
Hi mister Anand. Yes, come on mister Mohan, come.
What Ramesh, cool డ్రింక్సా? Birthday party అంటే కనీసం బ్రాందీ విస్కీ ఉండాలి, at least cold beer. You know.
I don't know.
సరే సరే, ఏమిటి ప్రోగ్రామ్స్? కబుర్లు కూల్ డ్రింక్స్ ఏనా? కళ్ళు చెదిరిపోయే డాన్స్ ప్రోగ్రామ్ ఏదైనా ఉందా? అది ఉంటేనే పార్టీకి అందం. You know.
You know mister Mohan, నా టేస్ట్ వేరు. కాసేపట్లో మా చెల్లాయి తీయగా ఒక పాట పాడుతుంది, అది వినటం, ఆ తర్వాత కమ్మగా భోంచేయటం.
మాంసాహారమా?
No, gongura. You know. Come on, come.
అన్నయ్య హృదయం దేవాలయం, చెల్లెలే ఆ గుడి మణిదీపం. అన్నయ్య హృదయం దేవాలయం, చెల్లెలే ఆ గుడి మణిదీపం. అనురాగమే కొలువున్న దైవం, అనుబంధమే గోపురం, మా అనుబంధమే గోపురం. అన్నయ్య హృదయం దేవాలయం. పంచుకున్నది ఒకటే రక్తం, పెంచుకున్నది ఒకటే పాశం. పంచుకున్నది ఒకటే రక్తం, పెంచుకున్నది ఒకటే పాశం, బ్రతుకుతున్నది ఆ పాశం కోసం, బ్రతుకుతున్నది ఆ పాశం కోసం, కోరుకునేది ఇద్దరి క్షేమం. అన్నయ్య హృదయం దేవాలయం, చెల్లెలే ఆ గుడి మణిదీపం. అన్నయ్య హృదయం దేవాలయం. ఊయలలోపి జోలలు పాడే తల్లి నెరగను, మోసుకు తిరిగి ముచ్చట తీర్చే తండ్రి నెరగను, కళ్ళు తెరిచినే చూచినదే ఈ కరుణామూర్తిని, మాట నేర్చినే పిలిచినదే అన్నా అన్నని. అన్నయ్య హృదయం దేవాలయం. కృష్ణుడు పలికిన గీతావాక్కు వేదం అయినా ఎందుకు నాకు? కృష్ణుడు పలికిన గీతావాక్కు వేదం అయినా ఎందుకు నాకు? నా పాలి వేదం అన్నయ్య పలుకు, నా పాలి వేదం అన్నయ్య పలుకు, అన్నయ్య నవ్వే నా దారి వెలుగు. అన్నయ్య హృదయం దేవాలయం, చెల్లెలే ఆ గుడి మణిదీపం. అనురాగమే కొలువున్న దైవం, అనుబంధమే గోపురం, మా అనుబంధమే గోపురం. అన్నయ్య హృదయం దేవా.